అండి, నా పేరు శంకర్రావు అండి, కందుకూరు గ్రామం, వేంసూరు మండలం. నేను ఎట్లా బీపీ బీపీటీ అగ్రోటెక్ బీపీటీ వడ్ల కంపెనీ వాళ్ళకి ఇరవై ఏడు ఎనభై రెండు ఒక రెండు కట్టల బావు తీసుకున్నానండి. అందులో నాలుగు ఎకరాలు పెట్టాను. ఒక ఎకరం బాగుంది, మూడు ఎకరాల పాతిక ఏ కంపెనీ కల్తీ వచ్చింది.
ఎక్కడ కొన్నారండి విత్తనాలు?
కొప్పుల చెన్నారెడ్డి డీలర్, కందుకూరు.
కందుకూరులో. ఎన్ని ప్యాకెట్లు కొన్నారు?
రెండు ప్యాకెట్ల పది పది కేజీ పది కేజీలు.
రెండు ప్యాకెట్లు పది కేజీలు కొన్నారు. ఏం జరిగింది? నష్టం ఏం జరిగింది చెప్పండి.
ఇదే కల్తీ వచ్చిందండి. నలభై పైసలు కరెక్ట్ కల్తీ వచ్చింది. దిగుబడి చాలా తగ్గిపోతుంది. ఈ నష్టపరిహారం చెల్లించాల్సింది ప్రభుత్వాన్ని కోరుకుంటుంది అధికారులు.
మాది భరణపాడు అండి, సూర్తి స్వామిని. నేను పదిహేను ఎకరాలు పెట్టానండి. ఎనభై రెండు ఇరవై ఏడు ఎనభై రెండు రాజాపారలో తెచ్చిన విత్తనాలు. నాది ఎట్టే ఉందండి, పెట్టింది మొత్తం పేరు
చేతికి రాలేదు పంట అసలు ఏమి?
రాలేదండి, ఎట్టే ఉందండి.
మీరు ఏ వ్యవసాయం, కౌలు వ్యవసాయమా మీ పొలంలో చేశారు?
కౌలేనండి, మా సొంతం బాధ్యత మూడు ఎకరాలు, పన్నెండు ఎకరాలు కౌలు
మరి కౌలుదారికి కట్టాలిగా ఇప్పుడు.
కట్టాలండి.
మరి ఇప్పుడు నష్టం జరిగిందా?
పండినా పండకపోయినా కౌలు వాళ్ళు పైసా కూడా తగ్గిరు. వాళ్ళు కౌలు ఎందుకు తగ్గిస్తారండి?
మరి ఇప్పుడు మీరు ఏమడుగుతున్నారు ప్రభుత్వాన్ని?
ప్రభుత్వాన్ని ఏముందండి, ఏదో ఒకటి సాయం చేయమని అడుగుతున్నాం.
నష్టం జరిగిందా లేదా జరగలేదు మీకు?
నష్టం జరగకపోతే ఇది పట్టుకొని ఎందుకు నుంచుంటామండి?
నలభై పర్సెంట్ నష్టం అండి ఇప్పుడు.
చెప్పండి, నష్టం జరిగింది నాకు.
అప్పుడైనా ఇరవై బస్తాలు అవుతాయి.
నష్టం నష్టం రాబట్టే కండి అడిగేది.
ఇరవై బస్తాలు పది బస్తాలు ఎక్కువ ఈ కంకులు ఆగవు, రాలిపోతాయి ఇవి.
నమ ఓకే.
నమస్తే, మాది లింగపాలెం గ్రామం, వారంపూడి వెంకటేశ్వరరావు అని. మేము ఈ సంవత్సరం ఇరవై ఏడు ఎనభై రెండు రకం పీపీటీ రకాన్ని కందుకూరు కందుకూరు నుంచి తీసుకెళ్ళి ఆరు ప్యాకెట్లు వ్యవసాయ వరి నాటు వేయడం జరిగింది. అయితే ఈ వరి కానీ నూట యాభై రోజుల పంటని పాడ పొలంలో వేయడం జరిగింది. కానీ ఇది అరవై రోజులకే నలభై శాతం ఈని బాగా నష్టం జరిగేటట్టుగా ఉంది. దీన్ని పై అధికారులు ఏవో గారికి చెప్తే మేము చూస్తాం, అధికారులను తీసుకొచ్చి సైంటిస్టులు తీసుకొచ్చి చూపించి చేస్తామని చెప్పారు. కానీ పదిహేను రోజులు బట్టి అదే చెప్తున్నారు, కానీ ఇంతవరకు ఏమీ లేదు. దీనివల్ల రైతులు దాదాపు యాభై శాతం నష్టపోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇది ముందు ఈనింది, తర్వాత ఈనేదానికి ఇది ఈ రాలిపోతాయి కాబట్టి మన ఈయన దాకా ఉండవు, ఈ రాలిపోతే అవి వచ్చేళ్ళకి ఇవి ఉండవు కాబట్టి ఎక్కువ పర్సెంట్ నష్టం జరిగింది. కాబట్టి గౌ ప్రభుత్వం వెంటనే స్పందించి అధికారులు ఈ రైతు ఆ కంపెనీ మీద చర్య తీసుకుని రైతులకి న్యాయం చేసి నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా ఇప్పించవలసిందిగా కోరుతున్నాం.
మీరు ఎక్కడ షాపులో కొన్నారండి?
కందుకూరు రవీందర్ రెడ్డి షాపు.
అటు.
నా పేరు అరవపల్లి జగన్మోహన్ రావు, సీపీఎం పార్టీ మండల కార్యదర్శిని. ఇవాళ కందుకూరులో కల్తీ ఓట్లు వచ్చినాయని తెలియటంతో కందుకూరు రైతులతో కలిసి వరి పొలాలు పరిశీలన చేయడానికి వచ్చినాం. అయితే ఇక్కడ మొత్తం కూడా దరిదాపు వరి పొలాలు నలభై పర్సెంట్ ఇప్పుడు ఈయన్ని ఈ నూట యాభై రోజులు అంటున్నారు. కానీ యాభై అరవై రోజులకే నలభై పర్సెంట్ ఈయన్ని. కాబట్టి ఇప్పుడే మన ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ వచ్చి చూశారు. అయినా ఇవాటికి ఇరవై రోజుల దాకా అయింది, ఇంత మట్టికి వీటి మీద సరైన చర్య తీసుకోలేదు. కాబట్టి ఎమ్మెల్యే గారు వీటి మీద దృష్టి సారించి ఈ డీలర్లని, ఈ కంపెనీలని రైతులకి నష్టపరిహారం ఇప్పించాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఖమ్మం జిల్లా వేంసూరు మండలం కందుకూరు, భరణిపాడు గ్రామాల్లో ఉన్నటువంటి వరి పంటల్ని సిపిఎం బృందం పరిశీలించడం జరిగింది. వారికి తోడుగా సిఐటియుగా కూడా కార్మిక వర్గం కూడా పరిశీలనలో పాల్గొనడం జరిగింది. ప్రధానంగా చూస్తే వరుణ్ అగ్రోటెక్కి సంబంధించినటువంటి వరి విత్తనాలని ఇక్కడ రైతాంగం ఎక్కువ మంది కొని పంట సేద్యం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ సేద్యంలో నూట యాభై రోజులకే ఆ ఒక్క వరి మొక్కలు వీని విత్తనం రావాలంటే అవసరం ఉంది. కానీ నూట యాభై రోజులు గడవక ముందే ముందుగానే విత్తనం చాలా కొంత భాగం వీనింది, కొంత భాగం ఏం లేదు. ఈనింది కూడా బెరుగ్గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే అసలు ఈ ఈనింది కూడా పంట చేతికి వచ్చేటువంటి నమ్మకం కూడా లేని పరిస్థితి ఉందని చెప్పేసి రైతులు గగ్గోలు పెడతా ఉన్న పరిస్థితి ఉంది.
రాదు, పూర్తిగా పోతుంది.
కానీ ఇప్పటి వరకు కూడా అంటే సుమారుగా ఈ సమస్య ఉత్పన్నమై నెల రోజులు బట్టి జరుగుతూ ఉంది చర్చ. ఈ చర్చ జరుగుతున్న సందర్భంలో మాజీ ఎమ్మెల్యే సైతం వచ్చారు. ప్రస్తుత ఎమ్మెల్యే కూడా పంటలకు వచ్చి పరిశీలన చేసి మీడియా ముందు మాట్లాడిన పరిస్థితి ఉంది. కానీ వారందరూ వచ్చి వారం రోజులు గడిచిపోయింది. ఈ రోజు వరకు ఆ కంపెనీ యాజమాన్యంతో కూర్చోబెట్టి చర్చించి వారికి రైతులకు నష్టపరిహారం ఇప్పించే దాంట్లో ప్రభుత్వ అధికారులు కానీ అలాగనే ప్రజాప్రతినిధులు కానీ సాధ్యమైన ధోరణి చూపిస్తా ఉన్న పరిస్థితి ఆగుపిస్తా ఉంది. అందుకే మేము సిఐటియుగా ఈరోజు డిమాండ్ చేయదలుచుకున్నాం. దేశానికి అన్నం పెట్టే రైతుకి సున్నం పెట్టే పద్ధతిలో పాలకుల యొక్క వైఖరి ఉంది. ఇంకా చూస్తే ఈ ఖమ్మం జిల్లాలో ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ముగ్గురు మంత్రులు ఇక్కడే ఉంటా ఉన్నారు. కానీ ముగ్గురు మంత్రులకి ఏ మంత్రికి ఈ రోజు వరకు కందుకూరు, భరణిపాడు వచ్చి ఈ పంటను పరిశీలించడానికి తిరిగి లేకుండా పోయిందని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మరి వ్యవసాయ శాఖ మంత్రి కూడా ఈ రాష్ట్రంలో ఉన్నారు. కానీ ఇక్కడ ఎంతో సీనియర్ అయినటువంటి మంత్రి ఈ జిల్లాలో వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు. కానీ ఆయన కూడా ఈ రోజు వరకు ఒక పంట చేలో దిగి ఆ పంటను పరిశీలించి రైతుకి మనోధైర్యం కల్పించిన పాపాన పోలేదు. అందుకే అడుగుతా ఉన్నాం, దీనికోసమే మిమ్మల్ని మేము గెలిపించింది. గత ప్రభుత్వం ప్రజలను పీల్చు తింటా ఉందని చెప్పేసి ఆ ప్రభుత్వం వద్దని చెప్పేసి ప్రజాప్రభుత్వం కావాలని, ప్రజాపాలన ప్రభుత్వం కావాలని ప్రజలందరూ కోరుకొని గెలిపించి మిమ్మల్ని గద్దెనెక్కించింది. రైతుకి అన్యాయం జరిగితే, దేశానికి అన్నం పెట్టేటువంటి కర్షకుడికి అన్యాయం జరిగితే మీరు చూసి చూడనట్టుగా పోవటానికి మిమ్మల్ని మేము గెలిపించింది అనేది ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణమే ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు కూడా కందుకూరు భరణిపాడు గ్రామాల్లో ఉన్నటువంటి వరి చేలలోకి దిగాలి, నష్టపోయిన రైతులకి బాసట నిలవాలి. ఇక్కడే కందుకూరు భరణిపాడు గ్రామాల మధ్యనే ఆ యొక్క వరుణ్ అగ్రోటెక్ కంపెనీ యాజమాన్యాన్ని పిలిపించి ఇక్కడే బహిరంగ చర్చ జరపాలి. జరిగిన అన్యాయానికి తగ్గ నష్టపరిహారం రెండింతలు కలిపి అదనంగా రైతులకు ఇచ్చి రైతులకు న్యాయం చేసే పద్ధతిలో ఈ ప్రభుత్వం కానీ ఈ ముగ్గురు మంత్రులు కానీ ప్రయత్నం చేయాలని డిమాండ్ చేస్తామన్నాం. అలాంటి ప్రయత్నం కానీ జరగకపోతే భవిష్యత్తులో సిపిఎం మరియు రైతు సంఘం, సిఐటియు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ముట్టడిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అయిపోయింది.